ఇవాళ గంభీరావుపేట మండల కేంద్రంలోనే సహకార సొసైటీ తరపున ఇవాళ వాళ్ళు నాబార్డు కింద నుంచి సుమారు ఒక కోటి రూపాయలతోని గోదాం నిర్మాణం కోసం గౌరవనీయులు నాబార్డ్ చైర్మన్ గారు గోవిందరాజు గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇంత పెద్ద ఎత్తునటువంటి జరుగుతున్నటువంటి కార్యక్రమంలో
అన్నదా
స్థానిక సర్పంచ్ స్థానిక ఎంపీ గారికి ఎటువంటి సమాచారం లేకుండా, ప్రోటోకాల్ లేకుండా, స్థానిక సర్పంచ్ నేనైనప్పటికీ కూడా
ఇంకా.
నాకు అత రాత్రి ఒంటి గంటకు చెప్పినటువంటి సందర్భంలో అందులో భాగంగా ఎస్ ఇవాళ జరుగుతుంది, మీరు చేసే పద్ధతి ఇది కరెక్ట్ కాదు, దయచేసి మానుకోండి, మా స్థానిక ఎంపీ గారికి మీరు చెప్పకపోవడం చాలా పొరపాటు. దానికి నిరసనగా మా కార్యకర్తలు గోవిందరాజు గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి చెప్పాడు. వారి బహుశా వారికి తెలుసో తెలియదో ఇట్లా ఇక్కడ స్థానికంగా ఇట్లా జరుగుతుందని చెప్పి తప్పకుండా వారి దృష్టికి పోతే ఇంకో రకంగా అయ్యేటువంటి సందర్భంలో మా కార్యకర్తలని అక్రమంగా నిర్దాక్షిణంగా కొట్టుకుంటూ అరెస్టు చేసి, అంటే మా తోటలకు వచ్చి, అంటే నిజంగా కూడా మేమేదో పెద్ద తీవ్రవాదులము, ఓ బందిపోట్లము, డకేట్ల కంటే కనీ కనీసం జ్ఞానం కూడా లేకుండా ఇక మా చేతులు ఈ పోలీస్ వ్యవస్థ ఉన్నది కదా అని చెప్పి ఇటువంటి దాడులు చేపించుకుంటా ఇది ఏమాత్రం మంచి పరిణామం కాదు. రేపు నిజంగా కూడా ఎటువంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒకసారి వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడుతున్నాం.